ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, మీ పాత పరిచయం వల్ల జరిగేది తెలిస్తే షాక్ అవుతావు బిడ్డ. ఇది నిర్లక్ష్యం చేస్తే ఈ జన్మలో నీకు కష్టాలు తప్పవు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ పాత పరిచయం అనేది అది స్నేహితుల్లో కావచ్చు, నీ బంధువులు కావచ్చు, నీకు ఇప్పుడు పరిచయం కాబోతుంది. అంటే మళ్ళీ కొత్తగా ఇన్ని రోజుల తర్వాత నీకు ఏదో ఒక విధంగా నీ ముందుకు రాబోతుంది. నువ్వు ఒక మంచి స్థాయిలో ఉన్నావు అంటే నువ్వు ఒక ఉద్యోగమైనా వ్యాపారమైనా చేసుకుని నీ అంటే ఫ్యామిలీతో ఆనందంగా ఉన్నావు. ఇప్పుడు నీ చిన్ననాటి స్నేహమైన బంధమైన నీ కలవబోతుంది బిడ్డ. ఆ యొక్క పాత పరిచయం వల్ల మళ్ళీ నీకు ముప్పు తిప్పులు రాబోతున్నాయి. ఎందుకంటే అప్పట్లో అంటే చిన్నప్పుడు నీకు ఊహ తెలిసిన రోజుల్లో నీ యొక్క పాత అంటే పరిచయం అనేది ఇప్పుడు ఏదైతే నీ కళ్ళ ముందుకు వచ్చిందో ఆ యొక్క పరిచయం అనేది నిన్ను ఎంతగానో వెనక నుంచి దెబ్బతీసింది. ఇప్పటికైనా సరే వారు నీ ముందుకు వస్తున్నారు కదా. అప్పటి రోజుల్లో వారి వల్ల మీకు ఏం జరిగింది, వాళ్ళు మీతో ఎలా ప్రవర్తించారు, వారి వల్ల జరిగే కష్టాలేంటి, నష్టాలేంటి, ఇవన్నీ కూడా నువ్వు ఆలోచించుకుని జాగ్రత్తగా మసులుకుని తీరాలి. లేదంటే మళ్ళీ ఎప్పుడు కూడా అంటే నీకు ఒక విషయం చెప్తున్నాను, గుర్తుంచుకో బిడ్డ. ఒక చింతకాయ ఉన్నదనుకోండి, దానికి దాని పేరు మారేస్తే అది పులుపు తగ్గిపోతుందా? తగ్గదు కదా. మిరపకాయ అనుకోండి, దాని పేరు నేను పంచదారని పెట్టాను, అది తీపిగా మారిపోతుందా? దాని స్వభావం ఎప్పుడు కూడా అలానే ఉంటుంది కదా. అలాగే బిడ్డ, నీ యొక్క పాత పరిచయస్తులు కూడా వారి యొక్క స్వభావం అనేది వాళ్ళలోనే ఉంది. కానీ ఇప్పుడు నీతో మంచిగా మాట్లాడుతున్నారు, తీయగా మాట్లాడుతున్నారు, అంటే మంచిగా నటించి మారిపోయినట్టుగా మీతో సంతోషంగా ఉంటున్నారు. కానీ మనసులో మాత్రం ఈర్ష్య, అసూయ, ద్వేషం, మిమ్మల్ని ఎప్పుడు ముంచాలా, వీడు నాకంటే అంటే పై స్థాయిలో వచ్చేసాడు, వీడు చిన్నప్పుడు నాకంటే తక్కువగా ఉండేవాడు, ఇప్పుడు మంచి స్థాయిలోకి వెళ్ళిపోయాడు, ఇప్పుడు మంచి అంటే మంచి వ్యాపారం చేస్తున్నాడు, లేదంటే మంచి ఉద్యోగం చేస్తుంది, అందరితో ఆనందంగా ఉంటున్నారు, మంచి గౌరవం ఉంది, పై స్థాయిలో ఉన్నారు, నేను ఇప్పుడు కూడా ఎందుకు కింద స్థాయిలో ఉండిపోయాను, మళ్ళీ వీరితో పరిచయం పెంచుకుని నేను ఎలా అయినా సరే వీరి స్థాయిని దించేలా చేస్తానని మనసులో కుళ్ళు, కుతంత్రం, అసూయ, ద్వేషం కలిగి వారు ఎంతగానో రగిలిపోతున్నారు బిడ్డ.
మీరు మళ్ళీ చిన్నప్పుడు స్నేహితులం కదా, మనం పాత బంధువులం కదా, మేము మళ్ళీ పాత పరిచయస్తులం కదా అని మీ దగ్గరికి వచ్చి వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ఇప్పుడు మీరు అంటే ఒక పొజిషన్లో ఉన్నారు కదా, ఆ యొక్క పొజిషన్లో భాగస్వామ్యంగా మేము కూడా ఉంటాము, మాతోని మమ్మల్ని మీతోని మమ్మల్ని కలుపుకోండి, ఎంతైనా సరే నేను నీ చిన్ననాటి స్నేహితున్నా కదా, నన్ను కాస్త కనికరించని దీనంగా మంచి మాటలతో నిన్ను పొగిడించుకుంటూ మీతోటి ఉండాలని చూస్తారనమాట. మీ ఎలా ఉన్న తర్వాత మీరేం చేస్తారు? మంచిగా మాట్లాడుతున్నారు కదా, ఎంతైనా వాడు నా చిన్నప్పటి నుంచి స్నేహితుల్లే, అయినా చిన్నప్పుడు వాడు అలా ఉన్నాడు కానీ తను అలా ఉంది కానీ ఇప్పుడు అలా ఉంటుందా, మంచిగా మారిపోయి ఉంటుందిలే, అప్పుడెప్పుడు చిన్నప్పుడు జరిగింది ఇప్పుడు జరుగుతాయంటే తప్పకుండా జరుగుతుంది బిడ్డ. నేను హెచ్చరిస్తున్నాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకో తప్పకుండా. ఎందుకంటే వారి స్వభావం అనేది ఎప్పుడు కూడా అలానే ఉంది. అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు ఇంకాస్త పెరిగింది. కాబట్టి ఎంత మంచి మాటలాడినా సరే, ఎంత మంచిగా నీతో నటించినా సరే నువ్వు వారిలోకి కలుపుకోవద్దు. వారిని జీవితం అంటే వారిలోకి అంటే నీ వ్యాపార భాగస్వాములు కానీ దేనికైనా సరే వారిని పక్కన కూడా నిలబడనివ్వద్దు. ఏదో పరిచయం అయ్యి మాట్లాడితే హాయ్ అంటే హాయ్, లేదంటే లేదు, అంతేగాని ఎక్కువగా వారితో మాట్లాడి వారు మళ్ళీ మీ దగ్గరికి తీసుకొని వారు మీతో మంచిగా మాట్లాడి పొగిడి మిమ్మల్ని బాగా చూసుకున్నట్లుగా నటించి మీ యొక్క రహస్యాలు, మీ బలం బలహీనతలు అన్నీ కూడా తెలుసుకొని మిమ్మల్ని ఎప్పుడెప్పుడు వెనక అంటే వెన్నుపోటు పొడుద్దామని ఆలోచిస్తూ ఉన్నారు బిడ్డ. అలాంటి వాళ్ళని కాస్త జాగ్రత్తగా ఉండు. కాబట్టి తల్లి, నేను ఎప్పుడు కూడా చెప్తున్నాను, నేను ఒక తండ్రిగా హెచ్చరిస్తున్నాను. అలాంటి వారు అంటే నీ చిన్నప్పుడు పరిచయస్తులు ఎవరైతే ఉన్నారో వారితో గతంతో నీకు ఎలాంటి కష్టం జరిగిందో, ఎలాంటి నష్టం జరిగిందో, లేదంటే వారితో లాభం జరిగిందో, మంచి జరిగిందో, ఇవన్నీ కూడా ఆలోచించుకునే వారిని నీ జీవితంలోకి ఆహ్వానించు. లేదంటే నువ్వు చాలా చాలా కష్టాలు ఇబ్బందులు పడతావని ఒక తండ్రిగా నిన్ను మరీ మరీ హెచ్చరిస్తున్నాను బిడ్డ. కాస్త జాగ్రత్తగా ఉండు. ఇంకా అలా ఉంటేనే నీ సాయి చెప్పేది. ఎందుకే ఈ సందేశం ద్వారా నీకు మంచి చెప్పాలని ఈ సందేశం ద్వారా నీ ముందుకు వచ్చాను బిడ్డ. కాబట్టి ఇప్పటికైనా సరే తెలుసుకో, ఎవరు ఎలాంటి వారు తెలుసుకో. అందుకే నువ్వు ఎప్పుడు కూడా ఈ నిర్లక్ష్యం చేస్తే నీకు మళ్ళీ ఈ జన్మంతా కష్టాలే. అంటే నీ ఉద్యోగమైనా వ్యాపారమైనా వారు ఏదో ఒక విధంగా నీకు దెబ్బ తీయాలి, నీకు అంటే నీ యొక్క గౌరవం చెడగొట్టాలని చూస్తున్నారు. కాబట్టి అటువంటి వారిని దరిదాపుల్లో కూడా రానివ్వద్దు. అంటే వాళ్ళు వచ్చి ఇంట్లోని మాట్లాడినంత మాత్రమే కానీ నీ యొక్క పనులు కానీ నీ యొక్క ఇంటి రహస్యాలు కానీ ఏవి కూడా వారితో పంచుకోవద్దు. ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచను, ధైర్యంగా ఉండు. ఇక నేను నీ వెనక నేనున్నాను కదా, నీకు ముప్పు ప్రమాదం ముంచుకొస్తుందని ముందుగానే ఈ సందేశం ద్వారా నీ ముందుకు వచ్చాను బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.